హలో ఫ్రెండ్స్, చూడండి, ఇవి ప్యూర్ నాటుకోడి గుడ్లు. ఇవి ప్యూర్ నాటుకోడి గుడ్లు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. కనుక మీకు నేను ఈజీగా ఈ వీడియోని సింపుల్గా పెడుతున్నాను. ఈ ప్యూర్ నాటుకోడి గుడ్లు, అసీల్ కోళ్ళని, కడక్నాథ్ కోళ్ళని, ఇక రకరకాల హైబ్రిడ్ బ్రీడ్ కోళ్ళ గుడ్లు మాత్రం కాదు. ఇవి ప్యూర్ మా దొడ్లో పెంచినటువంటి నాటుకోడి గుడ్లు. ఆ కోళ్ళను కూడా మేము చూపిస్తాం మీకు. అయితే గుడ్డు వచ్చి ఇప్పుడు ప్రజెంటు ఒక్క గుడ్డు వచ్చి ఇరవై రూపాయలు పడుతుంది. ఇక ఒక మీరు కావాలి అంటే రెండు రూపాయలు అటు ఇటు చేసి మేము మీకు ఇస్తాం. ఇప్పుడు రెడీగా ఉన్నాయి మా దగ్గర దాదాపుగా యాభై గుడ్లు ఉన్నాయి. ఇవి ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి గుడ్లు. కనుక మీకు ఏమీ ప్రాబ్లం లేదు. మీకు కావలసిన వాళ్ళు ఈ ప్యూర్ నాటుకోడి గుడ్లు మాకు మా యొక్క అడ్రస్కు వచ్చి తీసుకోగలరు. అవసరమైన వాళ్ళు మా అడ్రస్సు పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. అంటే మా చుట్టుపక్కన ఊర్లు ఉన్నాయి, కొత్తగూడెం, ఇల్లందు, భద్రాచలం, మణుగూరు మొదలగు పల్లెటూర్లు ఉన్నాయి. ఈ పల్లెటూర్లు, టౌన్లు ఉన్నవాళ్ళు దగ్గరగా, మాకు దగ్గరగా అంటే ఒక యాభై కిలోమీటర్ దూరంలో ఉన్నవాళ్ళు వచ్చి తీసుకోగలరు. మీకు మంత్లీ పర్పస్ మీద కూడా ఈ గుడ్లు ఇస్తాం మేము. అంటే ఒక్క కొంతమంది ఫ్యామిలీస్లో నెలకి ఇన్ని అని తీసుకుంటారు. అలాగా మేము మీకు గుడ్లు అందజేయగలం. మీకు నెలకి ఎన్ని పడతాయో ఆ లెక్క మీకు గుడ్లను ఇస్తాం మేము. మీకు ప్యూర్ నాటుకోడి గుడ్లు అనేవి కాంప్రమైజ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఇవ్వగలగాలంటే ఈ కోళ్లను మేము నాటుకోళ్లను కూడా మేము మీకు వీడియో పెట్టి చూపిస్తాం, నమ్మకంగా ఇస్తాం, తేడా ఉండదు. కావలిస్తే మీరు మా ఫామ్కి వచ్చి, మా అడ్రస్ చెప్పాను కదా, మా అడ్రస్కి వచ్చి చూసుకొని మీరు కన్ఫర్మ్ చేసుకొని తీసుకోండి. గుడ్డుని కూడా మేము చెక్ చేసి ఇస్తాం. గుడ్డు నీళ్ళల్లో వేస్తే మునగాల, మునిగితే పర్ఫెక్ట్ పాడమన్నట్టు. గుడ్డు తేలిందనుకోండి, ఆ గుడ్డు కొద్దిగా డ్యామేజ్ అయినట్టు. ఈ గుడ్లు ఎందుకు డ్యామేజ్ అవుతాయంటే, వేసినాక మనం బయట వాతావరణంలో నార్మల్ ఉష్ణోగ్రతలోనే ఎక్కువ కాలం అయితే కొద్దిగా వేడి ఎక్కువైనా గుడ్డు పాడైపోద్ది. అదే గుడ్డుని మనం లైట్ ఫ్రిడ్జ్లో పెడితే గుడ్డు పాడవదు, రెండు నెలలైనా గుడ్డు అలాగనే ఉంటుంది, పాడవదు. దానికి మేము ఎలా టెస్ట్ చేసామంటే, మేము పెంచుతున్న కోళ్ళని, కోళ్ళ గుడ్లను రెండు నెలలు మూడు నెలల వరకు కూడా ఫ్రిడ్జ్లో, లైట్ ఫ్రిడ్జ్లో, <coughs> మామూలు కూరగాయలు పెట్టే ఫ్రిడ్జ్ టెంపరేచర్లో పెట్టి మేము కోడికి పిల్లలు పెట్టే పిల్లల కోసం అని గుడ్లు పొదిగిస్తే ఆ కోడి గుడ్లు, ఆ గుడ్లు పిల్లలు ప్ర ప్ర మంచిగా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఆ కోడిగుడ్లు పిల్లలు పర్ఫెక్ట్గా వచ్చినాయి. అంటే రెండు నెలలైనా మూడు నెలలైనా మీకు లైట్ లైట్ ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్ కాకుండా లైట్ ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే, లైట్ కూలింగ్లో పెట్టినట్లయితే గుడ్డు మీకు ఎప్పటికీ దాదాపుగా రెండు మూడు నెలలైనా పాడవదు అనేసి మీకు క్లియర్గా చెప్తున్నా. కనుక మీకు కావలసిన వాళ్ళు ప్యూర్ నాటుకోడి గుడ్లు తీసుకోవచ్చు. మీరు పెట్టుకోవాలన్నా కూడా లైట్ డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా లైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కూరగాయలు పెట్టే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీ గుడ్డు బాగా ఉంటుంది. అయితే గుడ్డు పెట్టేటప్పుడు ఇలాగ ట్రేలో పైకి కోలగా పెట్టండి. ఇలాగా ఈ కోలగా ఉన్న పాయింట్ పైకి పెట్టుకోవాలా. అలా పెట్టుకున్నట్లయితే మీకు ఫ్రిడ్జ్లో గుడ్డు ఎక్కువ కాలం ఉంటుంది. కనుక దయచేసి ఈ గుడ్లను ప్యూర్ నాటుకోడి గుడ్లు, కొంతమంది కొద్ది చిన్నగా ఉన్నాయి అంటే అన్నీ ఒకేలాగా ఉండవు, మన చేతిలో పని కాదు కదా ఫ్రెండ్స్. మీకు చూడండి, ఈ గుడ్డు కొద్దిగా చిన్నగా ఉంటుంది, ఈ గుడ్డు చూడండి పెద్దగా ఉంటుంది. అంటే మా దగ్గర అన్ని రకాల కోళ్ళు ఉంటాయి. ఒక్కోసారి గుడ్డు కోడి ఒక గుడ్డు చిన్న పెడితే ఒక గుడ్డు పెద్ద పెడుతుంది. నాటుకోడి గుడ్లల్లోనే ఈ తేడాలు ఉంటాయి. నాటుకోడి గుడ్డు అంటేనే చిన్నగా ఉంటుంది, కానీ పౌష్టిక విలువలు ఎక్కువగా ఉంటాయి. నాటుకోడి గుడ్లు లైక్ చేయడానికి అంతరార్థం ఏంటి అందరూ మీరు కూడా మీకు తెలుసు అది. నాటుకోడి గుడ్లో ప్యూర్ అన్నమాట పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఫలదీకరణం చెందిన గుడ్డు. పుంజు క్రాస్ చేస్తేనే ఈ పర్ఫెక్ట్గా ఈ గుడ్డు వస్తుంది. ఇది పిల్ల అయ్యే గుడ్డు కనుక ఇది పర్ఫెక్ట్, ఇది ఆరోగ్యానికి హండ్రెడ్ పర్సెంట్ మేలు చేస్తుంది. అదే మీరు బయట తెచ్చుకునే తెల్ల గుడ్లు, ఫారం గుడ్డు మీకు చూడండి, ఆ గుడ్డుని మనం పొదిగేస్తే పిల్ల అవదు. మీరు తల్లి కింద కోడి కింద పెట్టినా పిల్ల అవదు, ఇంక్యుబేటర్లో పెట్టినా పిల్ల అవదు. మేము టెస్ట్ చేసాం. అంటే పిల్ల అవ్వలేదు అంటే అది ఫలదీకరణం చెందలేదు, ఫెర్టిలైజేషన్ అవ్వలేదు గుడ్డు. ఫెర్టిలైజేషన్ అవ్వలేని గుడ్డు ఆరోగ్యానికి ఎలా పనికొస్తుంది మీరే చెప్పండి. దాంట్లో పౌష్టిక విలువలు పర్ఫెక్ట్గా ఉండవు, పిల్ల తయారయ్యేటటువంటి శక్తి దాంట్లో ఉండదు. అంటే పిల్ల తయారయ్యే శక్తి లేదు అంటే గుడ్డులో కూడా ఆ బలం ఉండదు అన్నదే అర్థం. కనుక దయచేసి ఆ గుడ్లు తింటే ఉంటుంది ఎఫెక్టు, ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంటే ఉంటుంది. ఇది తింటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అది ఆ గుడ్లు మీరు నాలుగు తింటే ఎంతో, ఈ గుడ్డు ఒక్కటి తింటే అంత. అది దీని యొక్క దీని దీని విషయాలు మీ అందరికీ తెలుసు, మీకు తెలియదని కాదు. కొంతమంది చాలామంది ఇంట్రెస్ట్గా తినాలి అని ఇక దొరక్క ఇక అందుబాటులో లేక తప్పక ఆ గుడ్లు తింటారు అంతే తప్ప, కొంతమంది రేటును కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు కొద్దిగా రేటు కూడా చూస్తారు, గుడ్డు తక్కువ రేట్లో ఉంది పెద్దగా ఉందని చూస్తారు. అదే తెలివిగల్లోళ్ళు, అర్థం చేసుకునేగలిగే వాళ్ళు, డబ్బులు పెట్టగలిగే వాళ్ళు ఈ గుడ్డును ఆలోచిస్తారు. ఈ గుడ్డు ఎన్ని విధాలుగా లాభం అంటే పౌష్టికరమైనది, ఫెర్టిలైజేషన్ అయితే బలానికి మంచి పని చేస్తుంది. దీంట్లో అన్ని రకాల మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి ఈ గుడ్లో, మీకు పర్ఫెక్ట్ అన్నమాట. కాకపోతే కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది. దానికి తగ్గట్టు మీకు రేట్ ఎక్కువ ఉన్నది అంటే దానికి తగ్గట్టు మీకు ఫలితం కూడా ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ ఆ గుడ్డు రోజు తినే బదులు ఈ గుడ్డు వారంలో రెండు సార్లు తిన్నా మీకు బలం వస్తుంది పక్కా.
రోజు తింటే ఇక చెప్పలేం, మనిషి పర్ఫెక్ట్గా ఉంటాడు. ఈ గుడ్లు మీరు ఒక్క వారం వాడి చూడండి, మీ ఎనర్జీ లెవెల్స్ కానీ, మీ బాడీలో మీ యొక్క నైజం కానీ, మీ యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీకు ఒక కేవలం ఒక సెవెన్ డేస్లోనే మీకు తేడా కనబడిపోద్ది. ఆ తేడా మీరే గమనించాలి, మళ్ళీ మేము చెప్పడం కాదు. మీరు కంటిన్యూషన్గా ఒక టెన్ డేస్ వాడి చూడండి ఈ గుడ్డు, మీ మీరు మీలో ఒక రకమైనటువంటి ఎనర్జీ, ఒక బలం, ఒక ఆనందం, అలా మీకు ఒక బలంగా మంచి తృప్తిగా ఉంటుంది. మీ బాడీ అనేది కొద్దిగా స్ట్రెంత్లో అనిపిస్తుంది. అలా కంటిన్యూషన్ వాడుతూ ఉంటే మీకు ఎదురు లేదు, ఇమ్యూనిటీ పవర్ పెరిగిద్ది, ప్రోటీన్స్ బాగుంటాయి, విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇది నాటుకోడి గుడ్డు యొక్క గొప్పదనం. ఈ కోడి గుడ్లను మీకు మేము అందిస్తూ ఉంటాం. కావాలంటే ఇంకా మేము ఒక ఫామ్లో కోడి పెట్టెలు పెరిగే కొద్దీ మా గుడ్లు వస్తూ ఉంటే మేము మీకు నెల వరకు ఇన్ని గుడ్లను ఇవ్వగలం, పర్ఫెక్ట్గా ఇస్తాం. కాకపోతే ఒకటి రేట్ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వదండి. ఎందుకంటే ఈ నాటుకోడి గుడ్డుని పెంచాలి అంటే పెట్టెకి పర్ఫెక్ట్గా మేత పెట్టాలి. వడ్లు, జొన్నలు, కొర్రలు, తర్వాత రాగులు, గంట్లు అన్నీ కలిపి పెడతాం. అన్నీ కలిపేసి మనం ఈ యొక్క బలమైనటువంటి ఆహారం పెట్టడం వల్ల కోడి మంచి గుడ్డు పెడుతుంది. గుడ్డు కూడా చాలా బలంగా, చక్కగా పౌష్టికరమైన విలువలతో పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ నాటుకోడి గుడ్లు ఇవి ఇప్పుడు చూడండి, మా దగ్గర ఉన్న కోళ్ళు పెట్టిన గుడ్లు ఇవి. అందుకని మీకు చూపిస్తున్నాం వివరంగా. ప్రస్తుతానికైతే మాకు కోడి పెట్టెలు తక్కువ ఉండి కొన్నే ఉన్నాయి. ఇవి కావలిస్తే మీకు మేము ఇస్తాం. గుడ్లు అమ్మకానికి పెట్టాం. గుడ్డు వచ్చి మేము ప్యూర్ నాటుకోడి గుడ్డు, నో కాంప్రమైజ్, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వదన్నమాట. కావలిస్తే మీకు డౌట్ ఉంటే మేము వీడియో కూడా పెడతాం. మీరు రాగలిగితే మా అడ్రస్ చెప్పాను కదా, పాత అంజనాపురం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, సుజాతానగర్ మండలం. మీరు వచ్చి మా ఫామ్ చూసి మా కో నాటుకోళ్ళు, ప్యూర్ నాటుకోళ్ళు, మళ్ళీ అసీల్ కోళ్ళు, ఈ కోళ్ళు, ఆ కోళ్ళు, రకరకాల హైబ్రిడ్ కోళ్ళు కావు. ప్యూర్ నాటుకోడి గుడ్లు, ప్యూర్ ఫెర్టిలైజేషన్, ఫలదీకరణం చెందిన గుడ్లు, బలమైనవి, పౌష్టికరమైనవి, చాలా పర్ఫెక్ట్ హెల్త్కి పర్ఫెక్ట్ గుడ్లు ఇవి. ఓకే ఫ్రెండ్స్, కావలసిన వాళ్ళు మా అడ్రస్కి సంప్రదించండి. మేము కాంటాక్ట్ నెంబర్ కూడా చెప్తున్నాం. మా నెంబర్ ప్రకారం మీరు వచ్చి కొనుక్కోగలరు. మా number eight seven nine zero two double five double nine three. మళ్ళీ ఒకసారి eight seven nine zero two double five double nine three. ఈ యొక్క నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. కావలసిన నాటుకోడి గుడ్లు మా దగ్గర ఉన్న వాళ్ళకైతే మేము ఇవ్వగలం. మా సరౌండింగ్లో కొత్తగూడెం, ఇల్లందు, భద్రాచలం, ఇలాగ మణుగూరు, తర్వాత ఇటు వస్తే ఇటు ఖమ్మం వరకు కూడా మేము ఇస్తాం. ఎక్కువ గుడ్లు కావాలంటే నాటుకోడి గుడ్లు ఖమ్మం వరకు కూడా మేము ఖమ్మం వాళ్ళు ఎవరైనా కావాలిస్తే అడ్రస్లో చెప్పండి, ఇస్తాం. ఈ దగ్గర ఉన్న పల్లెటూర్లలో ఎక్కడ కావాలన్నా పంపిస్తాం. ఒక నలభై, ముప్పై, యాభై, ఇరవై కిలోమీటర్ దూరంలో జూలూరుపాడు కానీ, ఇటు చండ్రుగొండ కానీ, తిరువూరు వరకు మేము పంపిస్తాం గుడ్లు. కావలిస్తే మీరు మా లేదంటారా మీరు వచ్చి తీసుకుంటామన్నా ఓకే, లేదు మాకు ఎక్కువ గుడ్లు కావాలి, ఒక పది ట్రేలు, ఐదు ట్రేలు అంటే మేము మీకు అందజేస్తాం. ఒక నలభై యాభై కిలోమీటర్ దూరం అయితే ఇవ్వగలుగుతాం మేము. ఓకే ఫ్రెండ్స్, ఈ నాటుకోడి గుడ్లు మా దగ్గర ఇలా లభ్య లభ్యమవుతాయి. ప్యూర్ నాటుకోళ్ళు. మీకు నెక్స్ట్ వీడియో కూడా దీని లింక్ వీడియో పెడతాను మీకు, అది కూడా చూడండి మీరు. మా దగ్గర నాటుకోళ్ళే ఉంటే వేరే కోళ్ళని మేము తీసుకురాం తొందరగా, యాక్చువల్లీ మీకు చూపిస్తాం నాటుకోళ్ళు కూడా. కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, నమ్మకం ఉన్నోళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, ఈ గుడ్లు తినాలి అని తెలిసినోళ్ళు, ఈ గుడ్ల విలువల్ని తెలిసినోళ్ళు, పౌష్టిక విలువలు తెలిసినోళ్ళు, ఆరోగ్యాన్ని నిలబెట్టుకోవాలి అని అనుకున్నోళ్ళు దయచేసి ఈ గుడ్లను తీసుకోండి. రేట్లు మాత్రం కాంప్రమైజ్ ఉండవు, రేట్ పర్ఫెక్ట్ ఉంటుంది, సరుకు కూడా అలాగనే ఉంటుంది. మనం ఎక్కడైతే కాంప్రమైజ్ అయ్యాము అంటే అక్కడ క్వాలిటీ ఉండదు, అది గమనించండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు రేటు మీరు అడిగినంత మేము ఇవ్వగలుగుతున్నాం అంటే దాంట్లో ఎప్పుడు గుర్తుంచుకోండి, క్వాలిటీ ఉన్న ఐటెంకి కాంప్రమైజ్ ఉండదు. కాంప్రమైజ్ అవుతున్నారు అంటే దాంట్లో ఏదో లిటికేషన్, ఏదో కిరికిరి ఉంటుంది, అది మీకు తెలియదు. కాంప్రమైజ్ అవుతున్నాడు, మీరు ఐదు రూపాయలు అడిగినా ఇచ్చాడు, పది రూపాయలు అడిగినా ఇచ్చాడు, పన్నెండు రూపాయలు అడిగినా ఇచ్చాడు, పదిహేనుకి ఇచ్చి అడిగినా ఇచ్చాడు, ఇరవైకి అడిగినా ఇచ్చాడు అంటే అది కరెక్ట్ కాదు. కాంప్రమైజ్ అయ్యారు అంటే అది క్వాలిటీ ఉండదు ఫ్రెండ్స్, మీరు అది గమనించాలా. క్వాలిటీ ఉండి వాళ్ళు ఖర్చు పెట్టి దాని క్వాలిటీ నిలబెట్టాడు అంటే మీకు కాంప్రమైజ్ అవ్వడు, లాస్ అయితే. కనుక అక్కడ మీరు గమనించాలా. మీరు ఇరవై రూపాయలు గుడ్డు అంటే ఎక్కువ ఒక ఒక రూపాయి రెండు రూపాయల వరకే కాంప్రమైజ్ ఉంటుంది, అంతకంటే రూపాయి రెండు రూపాయలు తగ్గడం ఉంటుంది, కాంప్రమైజ్ కూడా ఉండదు, తగ్గడం ఉంటుంది అంతే. అంతకంటే ఎక్కువ చేస్తే వాళ్ళు ఆ క్వాలిటీ మీకు ఇవ్వలేరు, అది గుర్తుంచుకోండి. మీకు క్వాలిటీ కావాలి అంటే రేటు చూడకండి దయచేసి. క్వాలిటీ కావాలంటే, క్వాంటిటీ కావాలా అంతే, దాంట్లో ఏది ఉన్నా లేకపోయినా మాకు ఓకే అంటే బయట ఐదు రూపాయలు ఆరు రూపాయలు గుడ్డు బెటర్. అది మీరు ఆలోచించుకోండి. మీకు ప్యూర్ క్వాలిటీ మంచి గుడ్డు కావాలి అంటే నో కాంప్రమైజు. ఇరవై రూపాయలు మేము గుడ్డు అమ్ముతున్నాం. ఇక మీకు కావాలంటే మీకు మీకు ఒక రూపాయి రెండు రూపాయలు అటు ఇటు చేస్తాం కనుక ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, రేటు చూడనోళ్ళు, పౌష్టికత చూసేటోళ్ళు, ఆరోగ్యం చూసుకునేటోళ్ళు, బలం చూసుకునేటోళ్ళు, ఎనర్జీ లెవెల్స్ పెరగాలని చూసుకునేటోళ్ళు ప్యూర్ నాటుకోడి గుడ్లు మా దగ్గర దొరుకుతున్నాయి. చెప్పాను కదా మా అడ్రస్సు, మా కాంటాక్ట్ నెంబర్ ఇంకోసారి చెప్తాను, eight seven nine zero two double five double nine three. డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా పెడతాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ గుడ్లు కావాలి అనుకున్నోళ్ళు కాంటాక్ట్ అవ్వండి. లేదంటారా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి రండి, మీకు కోళ్ళు కూడా చూసినట్టు ఉంటుంది, మా ఫామ్లో చూపిస్తాం మీకు. ఇంకా చాలా డెవలప్ చేస్తాం. మేము ఎక్కడ కూడా నాటుకోడికే వాల్యూ ఇస్తాం, ఇంకా వేరే కోళ్ళకి వాల్యూ ఇవ్వం, కాంప్రమైజ్ అవ్వం. కనుక రేటు విషయంలో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, అలాగనే ఐటెం కూడా క్వాలిటీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో విషయం ఇంకో బారు చెప్తున్నా, క్వాలిటీ ఉన్న చోట కాంప్రమైజ్ ఉండదు ఫ్రెండ్, కాంప్రమైజ్ ఉన్న చోట క్వాలిటీ ఉండదు. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. మీరు కాంప్రమైజ్ అవుతున్నారు, మీరు అడిగినంతకే ఇస్తున్నాడు అంటే దాంట్లో క్వాలిటీ ఉండదు. ఎందుకంటే క్వాలిటీ మెయింటెనెన్స్ చేయాలంటే ఖర్చు పెట్టాలి ఫ్రెండ్స్. దానా ఏ దానా అయినా మీరు అడగండి, మార్కెట్లో అరవై డెబ్బై రూపాయలు వంద రూపాయలు ఉంది. కొర్రలు కానీ జొన్నలు కానీ సజ్జలు కానీ మీరు కనుక్కోండి మార్కెట్లో. ఇవి ఇవన్నీ వేస్తేనే గుడ్డులో బలం, ఆ యొక్క పౌష్టిక విలువలు దాంట్లోకి కోడి ద్వారా వెళ్తాయి గుడ్లోకి. అది తింటేనే కోడి డైజెషన్ అయ్యి దాన్ని బ్లడ్లో కలిసి బ్లడ్లో నుంచి మళ్ళీ గుడ్డు తయారవడానికి దాని కాల్షియం లెవెల్స్ కానీ ఇవన్నీ కూడా ఆ దానా ద్వారా దానికి వెళ్తుంది. దాని తోడు మళ్ళీ కూరగాయలు వేస్తాం, తోటకూర, పాలకూర, కొత్తిమీర, మెంతికూర. ఒక టైం ఏమో దానా, ఒక టైం ఏమో కూరగాయలు వేస్తాం వల్ల దానికి విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నటువంటి గుడ్డు తయారైంది. మేము అన్ని విధాలుగా ఆలోచించి తయారు చేస్తాం, తయారు చేపిస్తాం కోడి చేత. ఈ గుడ్డు కోడి చేత తయారు చేపిస్తాం అంటే కోడి దాంట్లో నేచురల్గా తయారయ్యేటటువంటి పౌష్టిక విలువలతో పర్ఫెక్ట్గా తయారైనటువంటి కాల్షియం కానీ మినరల్స్ కానీ విటమిన్ అన్నీ ఉంటాయి ఈ కోడిగుడ్లో. కనుక మేము కాంప్రమైజ్ అవుతున్నాము అంటే దానికి క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ అవు ఉన్నది అంటే కాంప్రమైజ్ ఉండదు. కనుక మీరు రేట్ విషయంలో చూడకండి. రూపాయి అటు రూపాయి రెండు రూపాయలు ఒక రూపాయి రెండు రూపాయలు అటు ఇటు అయితే మేము ఓకే చేస్తాం. కానీ మరీ పది రూపాయలు పన్నెండు రూపాయలకి దయచేసి అడగొద్దు ఫ్రెండ్స్, పదిహేను రూపాయలకు కూడా అడగొద్దు. మేము ఇరవై రూపాయలు తక్కువ ఇవ్వట్లేదు గుడ్డు. సరే మీరు కంపల్సరీ మేము డైలీ తీసుకుంటామంటే అప్పుడు కొద్దిగా అటు ఇటు చేద్దాం, ఎందుకంటే బిజినెస్ రన్నింగ్లో ఉండాలి, నో కాంప్రమైజ్. కనుక గుడ్లో క్వాలిటీ ఉంటుంది. కనుక మీకు నచ్చినట్లయితే ఈ నాటు కోడి గుడ్లు మీకు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి, ప్యూర్ అన్నమాట. దీంట్లో మీకు కలర్స్ కూడా లైట్ రెడ్డిష్ వస్తుంది, లైట్ క్రీమ్ కలర్ వస్తుంది, ప్యూర్ వైట్ రాదు. ఇది చూడండి, ప్యూర్ వైట్ ఉండదు గుడ్డు, మీకు చూ అలా అనిపిస్తుంది కానీ లైట్ క్రీమ్ కలర్ ఉంటుంది అది. ఇక చూడండి, మేము ఇప్పుడు లైట్ ఫ్రిడ్జ్లో పెట్టాం, ఇప్పుడే బయట తీసాం. ఇది ఇలా బయట వాతావరణానికి టెంపరేచర్కి మళ్ళీ సమానం అయ్యే వరకు బయట పెడతాం ఫ్రెండ్స్. చూడండి వాటర్ ఇలాగ మీకు నెల రెండు నెలలు పెట్టినా గుడ్డు పాడవదు మామూలుగా లైట్ ఫ్రిడ్జ్లో. మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు ఫ్రెండ్స్, అది గుర్తుంచుకోండి. మళ్ళీ దీన్ని వీటిని మేము నార్మల్ టెంపరేచర్లో మళ్ళీ ఒక ఇరవై నాలుగు గంటలు పెట్టి తుడిసి శుభ్రంగా గుడ్లను మళ్ళీ చెక్ చేస్తాం. నీళ్ళల్లో ముంచితే మునిగింది, మునిగిపోతే ఓకే మంచి గుడ్డు, తేలితే మాత్రం పాడైపోయినట్టే ఫ్రెండ్స్. మీకు డీటెయిల్స్ కూడా చెప్తున్నాం గుడ్లు ఎలా చూడాలి కనుక మేము అలా చెక్ చేసి మీకు మేము సప్లై చేస్తాం. గుడ్లు కావాలంటే మీకు అర్జెంటు కావాలంటే మీరు అడ్రస్కి వచ్చి తీసుకోగలుగుతారు. కలగండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి మా అడ్రస్కి వస్తే మీకు అలవాటు అయ్యిద్ది. మీకు ఇన్ని మంత్లీ ఇన్ని కావాలని చెప్తే మేము దాని నుంచి మేము ఆ గుడ్లను మీకు అందిస్తాం. ఒక టైం తీసుకొని మీ దగ్గర ఇంత టైం అడిగి తీసుకుని ఆ టైం ప్రకారం మీకు ఇస్తాం. ఓకే ఫ్రెండ్స్, ప్యూర్ నాటుకోడి గుడ్లు. మరోసారి మా అడ్రస్సు పాత అంజనాపురం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, సుజాతానగర్ మండలం. మీకు దగ్గరలో, మా దగ్గరలో ఒక యాభై ముప్పై నలభై కిలోమీటర్ సరౌండింగ్లో ఉన్నోళ్ళు మా దగ్గరకు వచ్చి కొనుక్కో అవసరమైన వాళ్ళు, దయచేసి మీకు అవసరమైన వాళ్ళు, దీని మీద నమ్మకం ఉన్నోళ్ళు, ఆరోగ్యం గురించి బాగా ఆలోచించుకునేటోళ్ళు, కొద్దిగా డబ్బులు పోయినా పర్లేదంటే ఆరోగ్యం బాగా ఉండాలి. ఎందుకంటే ఆరోగ్యం చెడిపోతే డాక్టర్లకు పెడతాం కదా మనం. అదేదో ముందే మనం జాగ్రత్త పడితే మనకు అంత అవసరం ఉండదు.
మంచి ఆహారం తింటే ఆరోగ్యంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటే మనకి ఖర్చులు ఉండవు, హాస్పిటల్ ఖర్చులు అవి ఉండవు, మరి మిగిలినట్టే కదా డబ్బులు. కనుక అలా ఆలోచించండి. మంచి ఆహారమే ఔషధం. అసలు నిజంగా చెప్పాలంటే తెలివిగల్లోళ్ళు మంచి ఆహారం తింటారు, అదే ఔషధంగా పనిచేస్తుంది. వాళ్ళకి ట్రీట్మెంట్ ఖర్చులు ఉండవు, తగ్గిపోతాయి. అప్పుడు మీరు పది రూపాయలు ఖర్చు పెడితే వంద తొంభై రూపాయల ట్రీట్మెంట్ ఖర్చు తగ్గిపోద్ది, తొంభై రూపాయలు లా లాభం అన్నట్టే మీకు. దయచేసి మీరు పౌష్టికరమైన ఆహారం తినాలి అనుకుంటే ప్యూర్ నాటుకోడి గుడ్డు, తక్కువలో మంచి రేటు, మంచి విలువైనటువంటి పౌష్టికాహారం అంటే కోడిగుడ్డు. కోడిగుడ్లలో నాటుకోడిగుడ్డు ఇరవై రూపాయలు, పది పద్దెనిమిది రూపాయలు, పదహారు, పదిహేను నుంచి ఇరవై మధ్యలో, పదిహేను కూడా కష్టమైద్ది. మీకు చెప్తున్నా కదా, క్వాలిటీ ఉండదు గుడ్డు. క్వాలిటీ కావాలి, మంచి గుడ్డు కావాలి అంటే మాత్రం కాంప్రమైజ్ ఉండదు. దయచేసి మీరు, మేము ఇరవై రూపాయలకు అమ్ముతున్నాం, మీకు ఇంకోసారి చెప్తున్న రేటు, మీకు ఒక రూపాయి రెండు రూపాయలు అటు ఇటు చేస్తాం, అంతకంటే మేము దిగలేం. దిగితే మీకు క్వాలిటీ ఉండదు. ఎందుకంటే ఆ కోళ్ళకి అంత ఆ లెవెల్లో మేత పెడితేనే గుడ్డులో బలం ఉంటుంది. అలా కాకుండా బయట వదిలేసి బయట చెత్త చెదారం తిని కూడా గుడ్లు పెడతాయి. ఆ గుడ్డు అంత మీకు వాల్యుబుల్ కాదు అది. ఆ పురుగులు ఈ పురుగులు తింటే దానివల్ల కూడా ప్రోటీన్ ఉంటుంది, దీనంత పర్ఫెక్ట్గా దానాలో ఉన్న ప్రోటీన్ దానికి రాదు. కనుక మీకు ఆ క్వాలి ఆ క్వాలిటీ కావాలి అంటే కాంప్రమైజ్ ఉండదు. కనుక రేటుకు మీరు అర్థం చేసుకొని ఈ గుడ్లు కావాల్సిన వాళ్ళు మా అడ్రస్కి, మా నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాం, నెంబర్కి కాంటాక్ట్ అయ్యి అడగండి. మీకు కావలిస్తే అడగండి, మీకు అవసరం అయితేనే, మీకు కావాలనుకుంటేనే, మీ అది మీ ఇష్టం, మీ మీ యొక్క ఆ ఆరోగ్యపరంగా మీరు ఆలోచించే విధానం ద్వారా మీకు అది ఓకే అంటే మీ అవసరం అంటే ఫోన్ చేయండి, లేకపోతే వచ్చి కలవండి. మీకు మేము గుడ్లు టైం పెడతాం, ఈ టైం ప్రకారం మీకు ఎన్ని కావాలో చెప్తే అన్ని గుడ్లు మీకు అందిస్తాం మేము. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మా యొక్క నాటుకోడి గుడ్లు, మా సొంత ఫామ్ ఇది, మేము సొంతంగా పెట్టినటువంటి ఫాము. మా కోడి కోళ్ళను కూడా మీకు చూపిస్తాం మా అడ్రస్కి వస్తే. ఇంకా ఇదే కాకుండా మా ఇంకా బయట కూడా ఉన్నాయి, దూరంగా వరంగల్ అటు కూడా ఉన్నాయి మా ప్యూర్ నాటుకోడి గుడ్ల ఫాము. మీకు ఆ కావలిస్తే అక్కడున్న ఫామ్లో కూడా చూపిస్తాం. జమ్మికుంట, వరంగల్, కాజీపేట్ అటు కూడా ఉన్నాయి, మా దోస్తులు పెట్టారు. ప్యూర్ అన్నమాట. ఇక అన్ని చోట్ల మేము అవసరమైతే వీడియోలు తెప్పించి మీకు పెడతాం. మీరు చూసి అప్పుడు మీరు తినాలా వద్దా గుడ్లు అనేది మీరు డిసైడ్ చేసుకొని అప్పుడు మీరు కా మాతో కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, దయచేసి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం, అవసరం అయిన వాళ్ళే మాత్రం మాకు ఫోన్లు చేయండి. టైంపాస్ ఫోన్లు చేయొద్దు దయచేసి. మీకు సీరియస్, మీకు కావాలంటేనే ఫోన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్. ఆరోగ్యమే మహాభాగ్యం, అదే గుర్తుంచుకొని మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్ మా వీడియోల్ని. ఇంకా మీకు నాటుకోళ్ళు కానీ, నాటుకోడి పిల్లలు పెంచు కొను కొనుక్కొని పెంచుకునేటోళ్ళకి కూడా నాటుకోడి పిల్లలు కూడా సప్లై చేస్తాం, నాటుకోడి గుడ్లను సప్లై చేస్తాం. మీట్ పర్పస్ కూడా కోళ్ళు కావాలంటే మేము సప్లై చేస్తాం. కానీ ప్రస్తుతానికి మీట్ పర్పస్ కొద్దిగా లేట్ అయింది.
చిక్స్ కోడి పిల్లలు కొనుక్కొని పెంచుకునేటోళ్ళకి కోడి పిల్లలు కూడా సప్లై చేస్తాం. ప్యూర్ ప్యూర్ నాటుకోడి గుడ్డు, ప్యూర్ నాటి కోడి పిల్లలు. మీకు ఎక్కడ వేరే జాతులు కానీ వేరే రకాలు కానీ పెట్టం మేము. మీరు ఒకటికి రెండు సార్లు చూసుకుని తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. తెలిసిన వాళ్ళైతే మీకు మాత్రం మేము మేము తెలిసినా తెలియకపోయినా మేము మాత్రం ప్యూర్ ఇస్తాం మేము. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు మీ దోస్తులకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ చుట్టాల్లో కానీ ఎవరికైనా కావాలంటే మా నెంబర్ ఇవ్వండి. వాళ్ళకి కావాలన్నా మేము ఎంత ఎన్ని కావాలన్నా సప్లై చేస్తాం మీ గుడ్లు. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఈ కాంటాక్ట్కి కలవండి, నెంబర్ ఫోన్ చేసుకోండి. లేకపోతే అడ్రస్కి మా ఏరియాకి వస్తే మేము ఫాము చూపిస్తాం. గుడ్లను కూడా కావలిస్తే ఉన్నంత వరకు మీకు రెడీగా ఉంటే మాత్రం ఇస్తాం, లేకపోతే టైం తీసి టైం చెప్పి ఆ టైం ప్రకారం ఇస్తాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.